విద్యార్థులందరికీ అభినందనలు. ఈరోజు తాజా పరిస్థితిని ఒక 2 నిమిషాల పాటు మనం విశ్లేషించేద్దాం. రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపు నుంచి జిల్లా విద్యాశాఖ అధికారులకు రోస్టర్ విధానాన్ని కన్ఫామ్ చేయండి అని నిన్న ఒక లెటర్ రావడం మనకు అందరికీ తెలిసిందే. దాని గురించి మనం చర్చించుకున్నాం. దాని ప్రకారం మీ జిల్లాల్లో ఇంతకు ముందు మనం గమనించినటువంటి పోస్టులో రోస్టర్ను కన్ఫామ్ చేయండి అని సమాచారం తీసుకునడానికి ప్రభుత్వం సిద్ధపడింది. ఈ సమాచారం అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు దాన్ని స్క్రూటినీ చేసి ఆ తర్వాత నోటిఫికేషన్కి ఒక అడుగు ముందుకేయడం అనేది జరుగుతుంది. అయితే చాలా జిల్లాల్లో కన్ఫామ్ చేయడానికి ముందు చాలా సున్నాలు ఉండడాన్ని చూసినటువంటి యువత ఈరోజు చాలామంది చాలా జిల్లాల్లో ఒక రకంగా చెప్పాలంటే తీవ్రమైనటువంటి నిరసనలు వ్యక్తం చేయడం మనం గమనిస్తున్నాం. ఈ పరిస్థితుల్లో మనం దాని గురించి మాట్లాడుతూ ఇక్కడ ఉండేటటువంటి ఈరోజు 2 పేపర్లలో వచ్చినటువంటి విషయాన్ని ఒకసారి మనం గమనిస్తే, ఒక పేపర్లేమో 5వ తారీఖున టెట్ అంటే రేపు ఉదయాన్నే టెట్ అనేటటువంటి మాటను, మరొక పేపర్లేమో తేలని DSC లెక్క అనేటటువంటి అంశాన్ని గురించి వివరించే సందర్భంలో దాని గురించి మనం చాలా చక్కగా మాట్లాడుకుంటూ ఈరోజు TET-1 mentorship కార్యక్రమం ప్రారంభించే సందర్భంలో ఆఫ్లైన్లో జరిగేటటువంటి అంశాలు ఆన్లైన్లోకి వెళ్ళేటప్పుడు TET-1 ప్రోగ్రాంలో ఏముంది, అసలు ఎలా మనం ముందుకెళ్తాం, అదే రకంగా మనకు TET-2 maths సైన్స్లో ఉండేటటువంటి సబ్జెక్టులు ఏమి, అందులో మనం వీడియోస్ ఎలా ఇస్తాం, PDF నోట్స్లు ఎలా ఇస్తాం, డైలీ టెస్టులు మీరు ఇంట్లో ఉండగానే ఎలా అందుకుంటారు, వీక్లీ గ్రాండ్ టెస్టులు ఎలా అందుకుంటారు, ఫైనల్ టెస్టులు ఎలా రాసి ఎన్ని రోజులు ఇస్తే అన్ని రోజులకు అనుకూలంగా ఎలా మిమ్మల్ని సెట్ చేయాలి, మీ మైండ్ సెట్ ఎలా సెట్ చేయాలి, నోట్స్లు ఎలా సెట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసినంత వరకు 50 రోజుల, 60 రోజుల, 70 రోజుల్లోనే ముగిసిపోతుంది మొత్తం. ఈ ప్రాసెస్లో మీరు అన్ని పుస్తకాలు తీసుకొని చదివితే కుదరదు. నేను ఇచ్చేటటువంటి గన్ షాట్ నోట్స్లు చూడాలి, అవసరమైన దానికి వీడియోలు రెఫర్ చేయడం తప్ప వేరే మార్గం కనిపించడు. ఎందుకంటే ఇప్పుడు ఒక పాఠాన్ని తీసుకొని మనం చదవడానికి మనకు 8 గంటలు 7 గంటలు పడుతుందంటే మనం ఇచ్చే నోట్స్ చదవడానికి 2 గంటలు పడుతుంది. అటువంటి నోట్స్లు మనం ఇస్తాం. దీంతో పాటు ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి కూడా అత్యధికమైన పోస్టులు మన రాష్ట్రంలో ఉన్నాయి. ఒక బ్యాచ్ని మనం ఆన్లైన్ బ్యాచ్ని అద్భుతంగా క్లోజ్ చేసాం. అందులో మనకు ఉండేటటువంటి GK current affairs, PIE, English, officiating, methodology, yoga, anatomy, అదే రకంగా మనకు ఉండేటటువంటి హెల్త్ ఎడ్యుకేషన్లో ఉండేటటువంటి అంశాలు, ఈ ప్రాథమికమైనటువంటి అంశాలు ఆన్లైన్ కోర్స్ ఎలా స్టార్ట్ చేస్తాం అనేటువంటి విషయాన్ని ఒక్కసారి మీకు నేను చర్చిస్తాను. మరి వీడియోలోకి మనం వెళ్దాం. వీడియోలోకి వెళ్ళేటప్పుడు ఈరోజు రాష్ట్రం మొత్తం మీరు కానీ గమనించినట్లయితే ఒక రకమైన గందరగోళ పరిస్థితి ఎదురైంది. ఎందుకంటే చాలా సంవత్సరాలకు ఎదురు చూస్తున్నాం కాబట్టి మాకు పోస్టులు పెంచండి, మాకు పోస్టులు పెంచకపోతే మేము ఖచ్చితంగా ఒప్పుకోమనే విధంగా విద్యార్థులందరూ కూడా రోడ్లపైకి రావడం జరిగింది. మరి ప్రభుత్వం ఎటువంటి అడుగులు వేస్తుంది అంటే, ప్రభుత్వం సాధారణంగా ఏం చేస్తుంది అంటే ఎన్నికల వేళ ప్రజలకు సానుకూలమైనటువంటి నిర్ణయాన్ని మాత్రమే ఇస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సానుకూలమైన నిర్ణయం ఇవ్వకుండా వెళ్ళడానికి అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి నేను అనుకుంటున్నా ఈ సందర్భంగా ప్రభుత్వం మళ్ళీ రివ్యూ చేస్తుందేమో, అక్కడ జరిగేటటువంటి విషయాలను ఒకసారి రివ్యూ చేసుకుని, ఎందుకంటే ఇంత భారీ ఎత్తున జిల్లాలో జరిగేటటువంటి గొడవలు సోషల్ మీడియాలో విపరీతంగా వస్తున్నాయి, ఇది అందరికీ తెలిసిందే. కాబట్టి దాని పట్ల రివ్యూ చేసి పోస్టుల సంఖ్యలో మార్పులు జరగడానికి అవకాశం ఉంది. ఇప్పటి వరకు మనకు 4000 చిల్లర పోస్టులే లెక్క తేలింది కదా, ఆ పోస్టుల సంఖ్య పెరగడానికి అవకాశం ఉండొచ్చేమో అనేటువంటి ఆశాభావాన్ని మనం వ్యక్తం చేస్తూ ఈరోజు పేపర్లో 5వ తారీఖున టెట్ అని చెప్పారు కాబట్టి 5వ తారీఖు రేపు సోమవారం టెట్ కాబట్టి మనం ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ సైన్స్కు సంబంధించినటువంటి టెట్ ప్లస్ ఎస్జిటి బ్యాచ్ని రేపు ఆదివారం మనం స్టార్ట్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఉండేటటువంటి విద్యార్థులు అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. ఏ జిల్లా నుంచి వచ్చినా కూడా హాస్టల్లో ఉండి ప్రతిరోజు మనం పెట్టేటటువంటి డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు ప్రణాళికబద్ధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఇన్ని పరీక్షలు రాసి మనం ఉద్యోగాన్ని సాధించుకోవడానికి కావాల్సినటువంటి ఏ విషయాన్నైనా కూడా మీకు నేను మీకు ఇస్తాను. ప్రతిరోజు మీ పేరున నేను పిలిచి మీ మార్కులు, మీ ర్యాంకులు మీకు ఇచ్చి మీరు ఎందుకు వెనుకబడి ఉన్నారు, ఏం చేస్తే ముందుకు వస్తారనే విషయాన్ని కూడా నేను పంచుకుంటాను. మరి ఈరోజు 5వ తారీఖున TET-DSC ప్రకటన అనేటటువంటి మాట వచ్చింది. అంటే దీన్ని బట్టి మనకు 5వ తారీఖున అంటే ఆదివారం సోమవారం మనం తీసుకున్నట్లయితే ఈ సోమవారం నాటికి టెట్తో పాటు DSC ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉంది అని ఈనాడు పేపర్ ప్రిడిక్ట్ చేసింది. అంటే ఇంతకుముందు కూడా ఈనాడు పేపర్ 6000 పోస్టులు ఉందన్నప్పుడు మనం దాన్ని పెద్దగా లైట్గా తీసుకున్నాం, అయినా కూడా అదే ఫైనల్ అయిందేమో, అంటే వీళ్ళ దగ్గర ఒక శాస్త్రీయమైనటువంటి విధానాలతో పాటు ఇచ్చున్నారేమో. కాబట్టి 5వ తారీఖు వచ్చేటటువంటి టెట్లో వచ్చేటటువంటి అంశాన్ని మనం పరిగణలోకి తీసుకుని మీ ప్రిపరేషన్ వెంటనే ప్రారంభించాలి. 0 పోస్టులు ఉండేటటువంటి వాళ్ళు కూడా దానికి ఒక మార్గం ఉంటుంది, నేను చెప్తాను. ఎందుకంటే ఏది కూడా నిరుత్సాహానికి గురి కాకూడదు, ప్రతి దానికి ఒక అవకాశం ఉంటుంది కాబట్టి అవకాశాన్ని కూడా నేను ఇస్తాను. చాలా జాగ్రత్తగా మీరైతే పరిస్థితి పట్టండి. దీంట్లో చాలా నీట్గా ఇచ్చాడు. అంటే ఉపాధ్యాయ అర్హత పత్ర టెట్ ప్రకటనను ఈ నెల 5వ తారీఖున విడుదల చేస్తారు. ఆ రోజు నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. DSCలో 6100 పోస్టులను భర్తీ చేస్తున్నారు. పోస్టుల సంఖ్య పెంచాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్న ప్రభుత్వం వైపుకి ఎటువంటి అంశాన్ని చాలా నీట్గా రాసుకుని వచ్చారు. మరి మరొక పేపర్లో తేలని DSC లెక్క అన్నారు. వీళ్ళ ప్రకారం ఏంటంటే దాదాపుగా మనకు జేడీ సర్వీసెస్ నుంచి రాష్ట్ర స్థాయిలో ఉండేటటువంటి జేడీ సర్వీస్ నుంచి జిల్లా స్థాయిలో ఉండే జిఓ వరకు 4057 పోస్టులను కన్ఫర్మ్ చేయమని చెప్పి వచ్చింది. మరి 4057 పోస్టులు మాత్రం ఇప్పుడు కన్ఫర్మ్ చేస్తే రిమైనింగ్ 6100 పోస్టులు క్యాబినెట్ ఆమోదం తెలిపింది కదా, ఆ పోస్టుల పరిస్థితి ఏంటి? మరి దాన్ని దేంట్లో నుంచి తీసుకుంటారు? 0 వచ్చినటువంటి జిల్లాల్లో మీరు అలా వదిలేస్తారా? దానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మరి ఆ జిల్లాలో రిటైర్మెంట్ ఖాళీలు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ పేపర్లో చాలా నీట్గా ఇచ్చారు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏమంటే ఎవరి పని వాళ్ళు చేసుకుపోతున్నారు. మనం కూడా ఇప్పుడు చేసేటటువంటి ఆందోళనలు మనం గమనిస్తూ మనం నెక్స్ట్ ఏం చేయాలనేటువంటి దాని పట్ల ఉండాలి. మనకు ప్రతి విషయంలోనూ చాలా అనుకూలమైన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి, అననుకూల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. దాన్ని మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తేనే మనం సక్సెస్ అవుతాం. కాబట్టి ఈ రెండింటి అంశాన్ని దృష్టిలో ఉంచుకొని పోస్టుల సంఖ్య పెరగడం తగ్గడం అనేటువంటి విషయాన్ని ఆలోచన చేస్తూ మన ప్రిపరేషన్ కూడా కొనసాగించాల్సిన అవసరం ఏర్పడుతుంది. మరి రెండో విషయానికి వచ్చినట్లయితే TET-DSCకి సంబంధించినటువంటి మెంటార్షిప్ల్లో మనం చూస్తే టెట్కు సంబంధించి మీరు ఇప్పుడున్న సమయంలో వీడియోలు అయితే చూసుకుంటారు, దీంతో పాటు అన్ని నోట్సులు చదవలేరు.
ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందంటే, TET-1లో మీరు తీసుకుంటే సైకాలజీ 30, తెలుగు 30, ఇంగ్లీష్ 30, మ్యాథ్స్ 30, EVS 30 మార్కులకి ఇందులో మెథడాలజీ కలిసి ఉంటుంది. 150 మార్కులకి అందులో ఉంటుంది. మరి అక్కడ ఉండేటటువంటి 50-60 రోజుల సమయంలో మీరు టెక్స్ట్ బుక్లు మొత్తం తిప్పలేరు. మనం కూడా రాష్ట్ర స్థాయి అధ్యాపకుల చేత రూపొందించేటటువంటి మెటీరియల్ తయారు చేస్తున్నాం. ఆ మెటీరియల్ కూడా మీకు ఒక 1 వీక్లో వస్తుంది. ఇప్పుడు మనం సిద్ధంగానే మన అందరికీ అందుబాటులోనే మనం సైకాలజీ విద్యా దృక్పథాలు ఇస్తున్నాం. ఈ విద్యా దృక్పథాల్లోనే మనం అన్ని అంశాలు కూడా మనం పొందుపరిచే పూర్తి అప్డేట్స్ ఉన్నాయి. మనం DSCకి దాదాపుగా 4200 పేజీలతో మెటీరియల్ సిద్ధం చేస్తాం. మనం అందరికి కూడా పంపించడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు డైలీ టెస్టులు స్టార్ట్ చేస్తున్నాం కదా, ఈ డైలీ టెస్టులలో కూడా ఈ సైకాలజీ పుస్తకంలో నుంచే మనం పీడిఎఫ్లు పెడుతున్నాం, స్టాండర్డ్ ఎగ్జామ్స్ పెడుతున్నాం. కాబట్టి ఎక్కడ తడుక్కోకుండా, ఎక్కడ ఇబ్బంది పడకుండా పక్కా ప్రణాళికతో పూర్తి చేసేటటువంటి అంశాన్ని మనం పరిశీలన చేద్దాం. ఏ మాత్రం ఇబ్బంది అనేది లేదు. మరి TET-2కి సంబంధించి మ్యాథ్స్ సైన్స్ ఉంటుంది, మీకు తెలిసిందే. మరి అందులో నోట్స్లు నేను ఎలా ప్రొవైడ్ చేస్తాను, TET-2కి సంబంధించినటువంటి నోట్స్లు నేను ఎలా ప్రొవైడ్ చేస్తాను, మీరు ఎలా వీడియోలు తీసుకోవాలి, ఎలా డైలీ టెస్టులు రాయాలి, ఎలా వీక్లీ టెస్టులు రాయాలి ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఏం చేస్తానంటే, ఆఫ్లైన్లో జరిగేటటువంటిది TET-1 కానీ TET-2 కానీ సిలబస్ మొత్తాన్ని ఆన్లైన్లోకి అప్లోడ్ చేస్తా. దానికోసం మీకు అందరికీ తెలిసిందే, డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి వాట్సాప్లో జాయిన్ అవ్వాలి. ఆ డిస్క్రిప్షన్లో Tirupati Sri Pragna studies app link ఉంటుంది. తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్ని మీరు ప్లే స్టోర్ నుంచి కూడా ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉండేటటువంటి కోర్సులన్నీ అక్కడ మీరు చూడొచ్చు. మనం ఏం చేస్తాం, సైకాలజీ 30, తెలుగు 30, ఇంగ్లీష్ 30, మ్యాథ్స్ 24 మార్కులకు, మెథడాలజీ 6 మార్కులకు వస్తుంది. ఫిజిక్స్ 12 మార్కులకు, మెథడాలజీ 3 మార్కులకు వస్తుంది. బయాలజీ 12 మార్కులకు, మెథడాలజీ 3 మార్కులకు, మొత్తం 150 మార్కులకు పేపర్ TET-2 అనేది ఉంటుంది, మీకు అందరికి తెలిసిందే. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, నేనేం చేస్తానంటే వీడియోలన్నింటినీ అప్లోడ్ చేస్తాం. నేను ఇక్కడ తీసుకునేటటువంటి క్రైటీరియా 10th class వరకు మాత్రమే తీసుకోవడానికి అవకాశం ఉంది, ఎందుకంటే దీనికే టైం సరిపోదు. అసలు మనకు గతంలో జరిగినటువంటి టెట్ పేపర్లు సిలబస్లో చూస్తూ కూడా 8th class వరకు related to secondary stage, higher secondary అంటాడు. కాబట్టి మనం ఇప్పుడు వరకు మన అవకాశాన్ని బట్టి నేను 10th వరకు మనం తీసుకుని చాలా జాగ్రత్త పడితే 140 మార్కులు ఇందులోనే కవర్ అవుతాయి. 140 మార్కులు ఇందులోనే కవర్ అవుతాయి, దాంట్లో ఏమాత్రం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు టార్గెట్కి నేనేం చేస్తానంటే సైకాలజీ నోట్సులను, తెలుగు నోట్సులను, ఇంగ్లీష్ నోట్సులను ఇలా ఇచ్చినప్పుడు మీకు అదే అందిస్తాను. దాంతోపాటు మ్యాథ్స్ 24 మార్కుల పైన దృష్టి పెడదాం, 100% కవర్ చేస్తుంది. ఈ మ్యాథ్స్లో కూడా 80% 10th class వరకు మాత్రమే ఇస్తాడు కాబట్టి దానిపైన దృష్టి పెడదాం. ఆ తర్వాత టైం ఉంటే ఫిజిక్స్లోకి, కెమిస్ట్రీలోకి వెళ్దాం. ఇంకా టైం ఉంటే ఆ మెథడాలజీలో ఉండేటటువంటి 3 3 మార్కులను కూడా చూద్దాం. టైం లేదా ఎక్కడైతే మనకు ఎక్కువ ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉందో దానిపైన మనం ఫోకస్ చేయాలి. ఏదో ఒక మార్కు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీ అనుకోండి, 3 మార్కులకు బయాలజీ మెథడాలజీ వస్తుంది, 12 మార్కులకు బయాలజీ వస్తుంది. ఈ 12 మార్కులను మనం కంటెంట్ చదవచ్చు, కానీ మనం మెథడాలజీలోకి వెళ్ళలేము. ఎందుకంటే బయాలజీ మెథడాలజీ అనంతము, దాంట్లో 3 మార్కుల కోసం చూస్తే నీకు ఎంత సమయమే సరిపోదు. అట్లా మీరు ప్లాన్డ్గా చేయాలి. ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ నా దగ్గర ఉంది. ఆఫ్లైన్లో జరిగేటువంటి అంశాలన్నీ ఆన్లైన్లో ప్రొవైడ్ చేసి మీకు ఇవ్వడం అనేటువంటిది ఇక్కడ 100% మనం చేస్తాం. దీంట్లో వీడియోస్ ఉంటాయి, పీడిఎఫ్ నోట్స్లు ఇస్తాము, దానికి 50 మార్కులు డైలీ టెస్ట్లు ఇస్తాం. ప్రతిరోజు సాయంత్రానికి 50 మార్కులు డైలీ టెస్ట్ ఇస్తాం. ఈ అప్డేట్స్ కోసమే డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి లింకులో మిమ్మల్ని జాయిన్ అవ్వమని చెప్పింది. వీక్లీ గ్రాండ్ టెస్ట్ అంటే మొదటి రోజు 1, 2, 3, 4, 5, 6 రోజులు 50 మార్కులకు డైలీ టెస్ట్ రాసిన తర్వాత మళ్ళీ 150 మార్కులకు వీక్లీ గ్రాండ్ టెస్ట్ పెడతాం. అది TET-1 కావచ్చు, TET-2 కావచ్చు. 100% సిలబస్ పూర్తి చేసేటట్లుగా మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తాం. ఆ తర్వాత పీఈటీకి వచ్చినట్లయితే ఒక బ్యాచ్ని మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాం. పీఈటీలో కూడా చాలామందికి అప్డేటెడ్ నోట్స్లు లేవు. అప్డేటెడ్ నోట్స్లు ఉంటే దానికి కావాల్సినటువంటి మీ దగ్గర పరీక్షలు కూడా లేవు. అయితే మనం ఏం చేస్తున్నాం, జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి, విద్యా దృక్పథాలకు సంబంధించి, ఇంగ్లీష్కి సంబంధించి, సైకాలజీకి సంబంధించి వీడియోస్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం. మిగిలిన సబ్జెక్టులు అన్నీ కూడా మనం ఏం చేస్తున్నామంటే ఈ అఫిషియేటింగ్ తీసుకోవచ్చు, మెథడ్ తీసుకోవచ్చు, యోగా తీసుకోవచ్చు, అనాటమీ తీసుకోవచ్చు, హెల్త్ ఎడ్యుకేషన్ తీసుకోవచ్చు. వీటికి సరైనటువంటి మెటీరియల్ అన్నింటిని కూడా, అన్ని అకాడమీ పుస్తకాలను అన్నింటిని కూడా గ్రహించి దాంట్లో ఉండేటటువంటి ప్రాథమికమైనటువంటి భావనలు మీకు నోట్స్ రూపంలో వచ్చి ప్రతిరోజు దాంట్లో మీకు డైలీ టెస్ట్ పెట్టి మిమ్మల్ని ఒక రేంజ్కి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం అయితే మనం చేస్తున్నాం. కాబట్టి ఈ ప్రయత్నంలో మనం ఎక్కడ కూడా మిమ్మల్ని మంచి మార్కులు తెచ్చుకునే మార్గానికి అన్వేషణ వైపుకు తీసుకెళ్తూ మిమ్మల్ని సక్సెస్ చేయించేటటువంటి బాధ్యతను తిరుపతి శ్రీ ప్రజ్ఞ తీసుకుంటుంది. కాబట్టి ఆఫ్లైన్లోకి రాని వాళ్ళు దీన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.